Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం కొన్ని కొన్ని harvest లు అయితే చూద్దాం. అలానే మన ఇంట్లో పెంచుకున్న మొక్కలు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది అయితే మీకు చూపిస్తానండి. ముందుగా అయితే కనకాంబరాలండి. కనకాంబరాలు మనం వేసినవి రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అయితే మనం ఇలా harvest లు అయితే చేసుకోవచ్చు. అంతేకాదు బ్రింజల్స్, వంగ మొక్క చూపించాను కదండి. ఇప్పుడైతే మనకి చాలా వరకు అయితే కాయలు వచ్చేసాయి. హార్వెస్ట్ కూడా పెద్దగానే అవుతుందేమోనండి. ఒక్క మొక్క చాలా అయితే కాయలు అయితే వచ్చాయి. మనం మనం చూడొచ్చు. చూడండి, కొమ్మ కొమ్మకి కూడా కాయలు చాలా విపరీతంగా అయితే వచ్చాయి. వీటికి నేను ఏమి ఇచ్చాను అనేది అయితే మీకు చెప్పాను కదండి ఇంతకుముందే. ఓన్లీ కిచెన్ వేస్ట్ వాటర్ మాత్రమే ఎక్కువ ఇస్తూ ఉంటానండి వీటికి. పెస్ట్ కూడా ఏమి ఉండదండి వీటికి అసలు. మనకి చాలా చక్కగా పెంచుకోవచ్చు. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కాయల బరువుకైతే మొక్క మొత్తం వాలిపోయి కింద పడిపోతుంది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారండి. మనం బయట కొన్న వాటికైతే చాలా వరకు ఒక పది కాయల్లో ఒక రెండు మూడైనా సరే ఖచ్చితంగా మనకి పుచ్చులు అయితే వస్తాయండి. ఈ కాయ చూసారా, సీడ్స్కి అయితే నేను ఉంచేసానండి. ఎల్లో కలర్లో మారిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఈ కాయల్ని అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. వంకాయలు చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చాయి. అసలు ఎక్కడా కూడా పురుగు అనేది ఎక్కడ మనకి పట్టలేదు. ఇప్పుడైతే గడ్డి మాత్రం కింద వేసిన ల్యాండ్లో వేసిన మొక్క గడ్డి మాత్రం విపరీతంగా పెరుగుతుందండి. అవైతే తీసేసుకోవాలి. వేర్లతో సహా తీసేయడం బెటరు కలుపుని. ఇవి చూసారా, హార్వెస్ట్ అయితే చేద్దామండి బ్రింజల్స్ని. మనం ఇంట్లో పెంచిన ఈ వంకాయలు కర్రీలో ఇలా వేయగానే అయితే మెల్ట్ అయిపోతాయండి. చాలా చక్కగా అయితే ఫాస్ట్గా ఉడికిపోతాయి. బయట కొన్నవి అయితే అంత తొందరగా అయితే ఉడకవండి. మన ఇంట్లో పెంచిన మొక్క కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతాయి కూడాను. ఈ వంకాయల్ని చాలా చక్కగా అయితే మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఒక్క మొక్క పెట్టుకున్నానే అలా వంకాయలు కాస్తూనే ఉంటాయి. మనం వీటిని కోసే కొద్దీ అలా కాస్తూనే ఉంటాయండి. ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఒకసారి అయితే మనం హార్వెస్ట్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు ఇలా ల్యాండ్లో వేసిన మొక్కకైతేను.
ఈ మొక్కకైతే అలానే కాసేయండి. ఈసారి ఎక్కువే వచ్చాయి. ఇంతకుముందు అయితే కొంచెం తక్కువ కాయలు వచ్చినా ఈసారి అయితే ఎక్కువ వచ్చాయి కాయలు. కోసే కొద్దేను చెట్టు పాపం బరువుకైతే కింద పడిపోయింది. చూసారండి ఎన్ని కాయలు వచ్చాయో, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి కదా. ఈ విధంగానే ఇప్పుడైతే ఇంకొక మొక్క కూడా ఉందండి. ఈ మొక్కకు కూడా కాయలు ఉన్నాయి కొద్దిగాను. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. మనం సీడ్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ మొక్కకున్న వంకాయలను కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. వంగ మొక్క చూసారండి ఎన్ని కాయలు అయితే వస్తున్నాయో మనకి. ఇది లాంగ్ వెరైటీను కాదు, అలాగని షార్ట్ వెరైటీ కూడా కాదండి, మీడియం సైజు ఈ వంకాయ. ఈ విధంగా అయితే మనం brinjal harvest అయిపోయాయండి. ఇకపోతే కనకాంబరాల్లో ఇలా పువ్వులన్నీ వచ్చేసినవి ఉంటాయి కదండి, ఈ గెలల్ని ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. తీసుకోకపోతే కనుక మళ్ళీ మనకి ఫ్లవర్స్ రావడం తగ్గిపోతూ ఉంటాయి. ఇవైతే తీసుకోవాలి. నెక్స్ట్ వంగ మొక్కల్లో మనకి ఇలా పండు బారిపోయిన ఆకులు అవి ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా మనం తీసేసుకోవాలి. ఇది షార్ట్ వెరైటీ బ్రింజల్ అండి ఈ ప్లాంట్. ఇలా మనం ఎప్పటికప్పుడు పండిపోయిన ఆకులు తీసేసామనుకోండి, పురుగు పట్టే అవకాశం అయితే తక్కువ ఉంటుంది మనకి. ఎక్కువ ఇలా మనకి పండిపోయిన ఆకులు ఉంచేసామనుకోండి, అలా మొదట్లో వేసేసినా కానీ వాటికి పురుగు పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాటికి ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అలానే దానిమ్మ మొక్క అండి మనకి, ఇది నేను గోడకి అవతల వేశానండి, ఇది ల్యాండ్లోనే వేశాను. లాస్ట్ టైం అయితే ఇంతకుముందు అయితే మనకి చాలా ఫ్రూట్స్ అయితే వచ్చాయి. ఉడతలు అయితే చూసే లోపల రెండు రోజుల్లో మొత్తం పిందెతో సహా తినేసేయండి మొత్తం. ఉడతలను కాపాడుకోవడం కష్టమే. మనకి బ్యాగ్స్ చిన్న చిన్న కవర్స్ కానీ కట్టుకోవాలి ఇవి ఫ్రూట్స్ వచ్చేటప్పటికి. ఇది నేను సీడ్స్తోనే పెట్టానండి. చాలా బాగా అయితే ఈసారి పూత ఎక్కువే వచ్చింది. దీనికి కూడా నేను ఎక్కువ లిక్విడ్ లిక్విడ్స్ వేస్తానండి, మన ఇంట్లో ఉన్నవే. చాలా చక్కగా అయితే ఈసారి మొగ్గలు ఎక్కువ వచ్చాయండి. మేలు ఫీమేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువ వచ్చాయి. ఇవి ఫ్రూట్స్ అయితే ఎలా వస్తాయి ఏంటనేది అయితే మనం చూడాలి. ఎన్ని కాయలు అయితే నిలబడుతున్నాయి అనేది చూడాలి. అంతేకాదు ఉడతలు కూడా ఎన్ని వస్ ఎన్ని ఉంచుతాయి మనకి అనేది కూడా చూసుకోవాలండి. ముఖ్యంగాను ఈ దానిమ్మకాయలు అయితేను దానిమ్మకాయ మనకి ఎంతో మేలు చేస్తుంది కదండి, మనందరికీ తెలిసిందే. ప్రతి ఇంట్లో కూడా ఈ దానిమ్మకాయ మొక్క అయితే ఉంటుంది. ల్యాండ్లో వేస్తే ఇంక చెప్పక్కర్లేదు, చక్కగా మనకి ఎక్కువ ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు. అలానే పాట్లో పెట్టినా కూడా కొంచెం పెద్ద సైజు తీసుకున్నాం అనుకోండి, ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తాయి. ఇలా చూసారు కదా, చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయండి. ఇప్పుడు ప్యాషన్ ఫ్రూట్ అండి, ఇప్పుడైతే కొంచెం కొంచెం ఎదుగుతుంది. ఈ సంవత్సరం నేను ఫ్రూట్స్ మిస్ అయ్యానే అనుకోవాలి. నెక్స్ట్ సీజన్కి అయితే ఇవి ఫ్రూట్స్ వస్తాయి మనకి, అవి కూడా మీకు చూపిస్తానండి. ఇక గ్రీన్ బ్రింజల్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి మళ్ళీ ఇవి కూడాను. ఒక ఫోర్ డేస్లో అయితే మనం మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు ఈ బ్రింజల్స్ని అయితేను. పసుపు ల్యాండ్లో వేసిన పసుపు తీసేద్దాం అనుకున్నానండి ఎప్పటి నుంచో, అది అవ్వలేదు. కానీ ఇప్పటికైతే అయ్యింది. దాని పక్క నుంచి మొలకలు కూడా వచ్చేస్తున్నాయండి చిన్న చిన్నవి. ఇప్పుడు ఇది మే నెల కదా, అయినా మొలకలు అయితే వచ్చేస్తుంటాయండి. ఇంకా జూన్ నెలలో మనకి మళ్ళీ మనం నారు అది వేసుకోవచ్చు. అందుకని తీసేస్తున్నానండి. ఇంకా మరి అలా ఉన్నా ఏం కాదు, అయినా సరే నేను తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక టెన్ డేస్లో మళ్ళీ నారు పోసేసుకోవచ్చు ఇవి. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ ఇది దోసకాయలండి, కిచెన్ వేస్ట్లో పడి మొలిచిన మొక్కలు ఇవి. వీటిని పీకి పడేద్దామని అనుకున్నానండి, కానీ వాటిని పీకడానికి అయితే మనసు ఒప్పలేదు. అందుకేనేమో రెండు కాయలైతే ఈ మొక్క కవర్లో గ్రో బ్యాగ్స్లో పెట్టినవి, కిచెన్ వేస్ట్లో వచ్చినవండి ఇవి. రెండు అయితే వచ్చాయి. ఈసారి అయితే ఇవి హార్వెస్ట్ చేసి ఈ తీగ తీసేయడమే. కిచెన్ వేస్ట్లో వచ్చినందుకైతే రెండు అయితే వచ్చాయండి కాయలు ఇవి. ఇవి సిలోన్ బచ్చలండి. నేను అక్కడక్కడ చిన్న చిన్న కుండీల్లో కూడా ఇవి ఒకసారి మనం వచ్చిందనుకోండి, కొమ్మ తెచ్చి పెట్టుకున్నా కానీ అన్ని కుండీల్లో కూడా వచ్చేస్తుందండి ఇది. మనం ప్రత్యేకించి అయితే వెయ్యక్కర్లేదు.
ప్రతి కుండీలోనూ కూడా వస్తుంది. ఈ సిలోన్ బచ్చలి మన మనకి పప్పులో వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక టమాటా వేస్ట్ చేస్తేనే ఇలా సిలోన్ బచ్చలి కూడా ఈరోజు వచ్చేసింది. చిన్న కుండీలో అంటే బాటిల్లో కూడా మనకి ఇలా సిలోన్ బచ్చలి అయితే ఈజీగా పెరుగుతుందండి. ప్రత్యేకించి అయితే మనం వేసుకోక్కర్లేదు, ఒకసారి పెడితే చాలండి, అన్ని కుండీల్లో కూడా వచ్చేస్తుంది ఇది. Morning glory flower. ఇక ఇది రెడ్ తీగ బచ్చలండి. తీసేద్దాం అనుకునేటప్పటికి మళ్ళీ ఆకులు అయితే వచ్చాయి. ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి ఇవి కూడా కట్ చేసేసుకున్నాను. చాలా బాగా అయితే పాకుతుందండి. కుండీ సైజు మనం ఇచ్చామనుకోండి చాలా చక్కగా అయితే ఆకులు వస్తూనే ఉంటాయి. రెడ్ బచ్చలి మన హెల్త్ కూడా చాలా మంచిదే బచ్చలి. ఆకుకూరలు అయితే మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఇదండి ఇప్పుడు వరకు ఉన్న మన మొక్కలు అయితే కొన్ని మీకు చూపించాను కదా హార్వెస్ట్లోని. బ్రహ్మకమలం చూసారా, ఇవి కూడా మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఈ మొగ్గలు కూడా ఎలా వస్తాయి ఏంటి, ఫ్లవర్స్ ఎలా వస్తాయి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.